అందరికీ నమస్కారం అండి. ఎలాగ ఖాళీగా ఉన్నాం కదా అనే ఉద్దేశంతో ఎటువంటి ఎరువులు క్రిమిసంహారక మందులు వాడకుండా ఏదైనా పాదులు పెడదామనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మొత్తం రెండు సెంట్లలో స్టార్ట్ చేసామండి. ఇక చూడండి, ఇది పాదులు ఆల్రెడీ పెట్టేసాం. కొన్ని పెట్టేటోడని కొన్ని వీడియోలు మిస్ అయ్యాయి. అలాగే మొత్తం కదలగొట్టి లోపల గోంగూర, పాలకూర, కూర బొబ్బరకాయలు ఇలాంటివి కూడా వేయడం జరిగిందనమాట. ఆ చుట్టూ ఫెన్సింగ్ అయితే మాత్రం పాత చీరలు ఏదైతే ఉన్నాయో పాత చీరలు ఉరి చుట్టూ కట్టుకొని సపోజ్కి ఏమైనా గేదెలు కానీ ఆవులు కానీ లోపలికి వెళ్ళిపోకుండా కొంచెం ఫెన్సింగ్ లాగా వేసుకున్నమాట సింపుల్గా మొత్తం కదలగొట్టుకొని. ఇది జీడి తోటలో కొంచెం స్థలం మిగిలిపోతే, అంటే జీడి తోటలో వరణ ఏం లేకపోతే వేయడం జరిగింది. చూడండి పాదులు ఏ రకంగా వచ్చాయో. పాదులు అయితే ఆల్రెడీ మొలకలు వచ్చేసి, అలాగే బెండ బెండ పిక్కలు కూడా వేసి వచ్చింది. బెండ పిక్కలు కూడా వచ్చాయి చూడండి. లాస్ట్కి ఇలాగ ఎదిగాయండి ఇవి. ఈ వీడియో చేయడం ప్రధాన కారణం ఏంటంటే, ఈరోజు అయితే మాత్రం చాలా పొడవైన బీరకాయలు ఒక ఇరవై వరకు కోయడం జరిగింది. అవి ఇన్ని రోజులు చాలా కష్టపడ్డాం. వీడియో అయితే తక్కువలో స్పీడ్గా చేసేస్తున్నాం, కానీ చాలా కష్టపడిన తర్వాత వచ్చిన ఈ కాయలు చూడండి ఎంత పొడవు ఉన్నాయో. అప్పుడు కో కోస్తాం, కోసినప్పుడు చూపిస్తాను నేను. ఈ మధ్యలో గోంగూర వేసాను చూడండి, గోంగూర ఎలా కనిపిస్తుందో. చాలా తక్కువ స్థలం అండి, ఎందుకంటే ఎటువంటి ఎరువులు క్రిమిసంహారక మందు లేకుండా ఆవు పేడ, గేదె పేడ, ఆవు పంచకం ప్లస్ కొంచెం గొర్రెలు అండ్ మేకల యొక్క గెత్త ఉంటుంది కదా, అది కొద్దిగా వేయడం జరిగింది. మొత్తం దాంతోనే ఇంక ఎటువంటి ఎరువులు యూరియా కానీ పొటాసు ఇలాంటివి వాడడం, ఏదో పురుగులు పడుతున్నాయి వేయడం ఇలాంటివి ఏం లేదండి. ఏమైనా పురుగులు పడితే ఆ గేదె వచ్చాన కొద్ది పేడ కలిపి కొట్టడం జరిగిందనమాట. చూడండి, అది చూడండి కాయలు ఎలా పొడవు ఉన్నాయో. ఫస్ట్ టైం కొయ్యడం చాలా హ్యాపీ ఫీల్ అన్నమాట. దీని పక్కనే చూడండి మేము కాకర పాదులు, తర్వాత ఆనప పాదులు కూడా అందులోనే వేయడం జరిగింది. ప్రజెంట్ అయితే బీరపాదులు వచ్చాయి. అలాగే అదే పాదులో చిక్కుడు చిక్కుళ్ళు కూడా వేసాం అనమాట. అంటే బీరపాదులు అయిపోయిన వెంటనే ఈ ఈ కట్ చేసేస్తే చిక్కుడు పాదులు మాత్రం మనకు అందుబాటులోకి వచ్చేస్తాయి. చూడండి చిన్న చిన్న కాయలు చాలా ఎక్కువ కాసేయండి. పాదులు మాత్రం పెట్టడం, పాళ్ళు ఒక ఐదు పాళ్ళే పెట్టాం కానీ చాలా ఎక్కువ కాయలు కాసి చాలా పొడవుగా ఉన్నాయన్నమాట. ఏదేమైనా మన చేతితో పండించుకొని తినడం అంటే ఆ కిక్కు వేరే వేరే ఉంటుంది అనుకోండి. దానికి తోడు ఎటువంటి మందులు వాడకుండా ఇప్పుడు మనం ప్రతి దానికి కూడా పది రోజుల్లో ఎదిగి పాదుని మూడు రోజుల్లో ఎదిగేలాగా యూరియా అది వేసేస్తారు. అలా కాకుండా మా బ్రదరు, నేను ఎలాగ అందులో దూరలేను, కొంచెం లావుగున్నానని మనోడు దూరాడు. చూడండి అంతే కాయలు కోస్తున్నాడు. ఇంకో రెండు రోజులు పోతే ఇంకో ఒక నలభై కాయలు కూడా అయ్యేలా ఉన్నాయన్నమాట అవి.
చాలా హ్యాపీ. మొత్తం ఉన్న రెండున్నర సెంట్లు, రెండు సెంట్లు, రెండున్నర సెంట్లు ఉంటుంది. ఫెన్సింగ్ వేసేసిన తర్వాత పాత చీరలు అనేసి ఫెన్సింగ్ వేసుకున్నాం. అందులో మాత్రం పండినవి ఇవి. ఈ రోజు కోసినవి అయితే ఒక మూడు ఇల్లులకి కూరకు సరిపోయేలాంటివి వచ్చాయన్నమాట. మా అమ్మ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిందండి. ఇన్ని రోజులు పాటు ఊళ్ళో ఉన్నా కానీ ఎప్పుడు ఇలా చేయలేదు, బాగానే కష్టపడి చేసావు ఇవన్నీ అనగాని. అయితే నాకు బాగా సపోర్ట్ అయితే భరత్, మా అన్నయ్య అబ్బాయి ఉన్నాడు భరత్ను, అలాగే మా పెద్ద అన్నయ్య బాగా సపోర్ట్ చేశారు. మా అబ్బాయి కూడా అప్పుడప్పుడు గెత్తం కలపడానికి వచ్చాడనమాట, చిన్న బాబాడు. వీడు మా కజిను. చూడండి ఎన్ని కోసాడు. కోసి అలా పక్కన పెడుతున్నాం. లాస్ట్ టైం ఆగాకర బాతులు తెంపాం కదా మీ ఇద్దరం, అది ఏంటంటే ఆగదొండకాయలు, ఆదొండకాయలు దొరకవు అలాగని ఒక వీడియో చేసాం. అదే మా చేలో ఒకటి ఒకటి పాతుంటే ఎక్కువ మనోడితోనే అటాచ్మెంట్ ఉంటుంది మనకి. డ్యూటీ అయిపోయిన వెంటనే మనోడి దగ్గరికి వచ్చి జాయిన్ అవుతాం. కాయలు మాత్రం బాగున్నాయి. అలాగనే కాకరకాయలు కూడా వచ్చేసాయి అనమాట. కాకరపాదులు కూడా వచ్చేసాయి. అవి కూడా ఒక ఇరవై ముప్పై కాయలు అయ్యాయి. రేపు ఎల్లుండో చూసి కొయ్యాలి అవిని. అలాగే ఆనపబాదులు మాత్రం పువ్వు వస్తుంది. మా వాడు చూడండి ఎలా పేర్చాడు. Thanks అండి అందరికీనా. ఏదో సరదాగా కాలక్షేపం కోసం పండించినవి మనకు ఉపయోగపడుతున్నాయి. ఖాళీగా ఉండి అక్కడక్కడ రోడ్ల మీద షికారులు చేసి కన్నా, రోడ్లు అంటే బైకులు వేసుకుని తిరిగి కన్నా ఇది ఎంతో ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అయితే చాలా ఆనందంగా ఉంది ఇది పండించడం వల్ల. వీడియో చూసిన వాళ్ళు వీడియో చూసిన వాళ్ళు మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి పంట వేయడానికి. ఎందుకంటే చిన్న స్థలంలో.